68వ ఆచార్యులైనటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు శ్రీకాళహస్తి మొదలైన క్షేత్రాల యొక్క శక్తి పెరగాలి అంటే మీరు కూర్చుని పారాయణ చేయండి చాలు. మీరు నిశ్శబ్దంగా పారాయణ చేసి వెళ్ళిపోతే మీరు చేసిన పారాయణ ఫలితంగా అక్కడ ఉన్నటువంటి మూర్తి అనుగ్రహ శక్తి కొన్ని కోట్ల రెట్లు పెరుగుతుంది అని చెప్తుండేవారు. ఇప్పటికీ శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉన్న విద్వాంసులు నాతో కలిసి మాట్లాడినప్పుడు మహాస్వామి వారు చెప్పిన ఈ విషయాల గురించి చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈ వనదుర్గా అమ్మవారి సన్నిధానంలో కూడా కొన్ని దశాబ్దాల పాటు మహావిద్యాపారాయణ, అట్లాగే శ్రీ విద్యకి సంబంధించినటువంటి మంత్రపారాయణ జరుగుతూ ఉండడం, కారణం చేత అమ్మవారు విశేషమైనటువంటి శక్తిని కళలని పొంది వాటి ద్వారా భక్తులను అనుగ్రహించడానికి ఆమె సిద్ధపడి ఉన్నటువంటి వైనాన్ని తెలుసుకోగలిగినటువంటి వ్యక్తులు జగద్గురువులకు మాత్రము తప్ప అన్యులకు సాధ్యం కాదు. అటువంటి జగద్గురువులు కంచి కామకోటి పీఠాధీశ్వరులు, 70వ పీఠాధీశ్వరులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఈ అన్నవరం క్షేత్రానికి వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థనంతటినీ పరిశీలించి భక్తులు ఇహము పరము రెండూ పొందడానికి వీలుగా ఎటువంటివి జరగాలో అటువంటి వాటిని అన్నిటినీ కూడా ఉపదేశించి వెళ్ళారు. ఇక్కడ ఉన్నటువంటి విద్వన్ మండలికి, ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములకు, వేద పండితులకు, విద్వాంసులకు జగద్గురువుల పట్ల, పెద్దల పట్ల ఎంత నిష్ఠ, ఎంత భక్తి, ఎంత వారి యందు విశ్వాసం అంటే వారు చెప్పి విడిపోయిన మాటలు గాలికి పోకుండా ఇక్కడ ఆయుష్య హోమం ప్రవేశపెట్టారు. తద్వారా ఈ అపమృత్యు దోషం నివారణమై దీర్ఘాయుర్దాయాన్ని పొందితే దాని వలన, ఆ యజమాని వలన కుటుంబం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ దీర్ఘాయుష్మంతులై ఆరోగ్యవంతులుగా ఉంటే పిల్లలు చక్కగా వృద్ధిలోకి వస్తారు. అటువంటి అనుగ్రహాన్ని వర్షించడానికి ఆయుష్య హోమాన్ని ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఇక్కడ అమ్మవారి దగ్గర ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. చండీ హోమం జరుగుతోంది. పైన వనదుర్గ అమ్మవారు ఉంది, కిందనే చండీ హోమ మంటపం ఉంది. ఆ మంటపంలో దుర్గా సప్తశతితో పాటుగా ఆ 13 అధ్యాయాలతో అమ్మవారికి సంబంధించినటువంటి చండీ మంత్రములను అన్నింటినీ కూడా అన్వయం చేస్తూ హవిస్సులిచ్చి అంత బాగా మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని జరుపుతుండడం, పౌర్ణమి అమావాస్యలకు ప్రత్యంగిరా హోమం చేయడంతో పాటుగా ఇప్పుడు శుక్రవారం నాడు వనదుర్గ మంత్రములతో ఆ అమ్మవారికి పూజ జరగడంతో పాటుగా ఇవాళ నుంచి శుక్రవారం నాడు ఖడ్గమాలతో పూజ ప్రవేశపెట్టారు. బహుశా అట్లాంటి పేరు అర్చనలో కానీ స్తోత్రంలో కానీ అమ్మవారికి తప్ప వేరొకరికి ఉందని నేను అనుకోవట్లేదు. ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి కానీ ఆ స్తోత్రాలకన్నింటికీ అమ్మవారి అనుగ్రహ సూచన కారణమైనటువంటి పేర్లు ఉంటాయి. కానీ ఒక్క ఈ దుర్గా పూజా విధానంలో, చండీ పూజా విధానంలో, వనదుర్గా పూజా విధానంలో మాత్రం కొన్ని కొన్ని పేర్లు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. అర్గళ అని ఒక స్తోత్రం, అది చండీ హోమంలో అన్వయం చేస్తారు. అర్గళ అంటే నిఘంటువుల యొక్క అర్థం కన్నా ఆ మంత్రం అన్వయమయ్యేటటువంటి విధానాన్ని దృష్టిలో పెట్టుకుని పెద్దలైన వారు దానికి వ్యాఖ్యానం చేశారు. బారుమాను అని తెలుగులో యథార్థమైన మాట చెప్పాలి అంటే బారుమాను అని చెప్పారు. బారుమాను అంటే ఇంటికి గడియ పెట్టిన తర్వాత రాత్రి వేళ ఎట్టి పరిస్థితుల్లో తలుపులు తీయడానికి వీలు లేకుండా పూర్వం అడ్డంగా ఒక కొయ్య పెట్టేసేవారు. కొయ్య పెట్టేస్తే ఇంకా బయట నుంచి ఆ తలుపు తోయడం కానీ తీయడం కానీ సాధ్యం కాదు. బారుమాను తీసేయడం లోపల ఉన్నవాడికి చాలా తేలిక, బయట ఉన్నవాడికి మాత్రం బారుమాను ఉండగా తలుపు తీయలేరు. అంటే ఇంట్లో ఉన్నవన్నీ ఉండాలి, ప్రవేశించకూడనివి ప్రవేశించి పోవలసినవి పోగొట్టుకోకుండా యజమాని కాపాడుకోగలగాలి, యోగక్షేమ సిద్ధి కలగాలి. దానికి బారుమానుగా అమ్మవారు ఎంత గొప్పగా మనని రక్షిస్తుందో చండీ హోమంలో అర్గళా స్తోత్రము మొదలైనవి తెలియచేస్తే, ఈ శుక్రవారం నాడు జరిగేటటువంటి పూజలో ఇప్పుడు అన్వయం చేసేటటువంటి స్తోత్రం ఖడ్గమాలా స్తోత్రం. ఒక్క ఖడ్గం చేతిలో ఉంటేనే ఎందరో వీరుల్ని పడగొట్టేస్తారు. ఆ పట్టుకున్న చంద్రహాసము యొక్క శక్తి కాదు, ఆ చంద్రహాసమును ఎవరు పట్టుకున్నారు అన్నదాన్ని బట్టి దానికి శక్తి ఉంటుంది. నాబోటిగాడికి ఎంత పెద్ద కత్తి ఇచ్చినా ఉపయోగం ఉండదు. కానీ సరి అయిన వ్యక్తి ఆ ఖడ్గాన్ని పట్టుకున్నాడు అనుకోండి, ఎంతమంది శత్రువులనైనా దునుమాడతాడు. ఖడ్గమాల అది అంటే నిజానికి అందులో ఉన్నటువంటి ప్రతి నామము ఒక్కొక్క ఖడ్గమే. అంటే అమ్మవారికి నమః అంటూ ఇది నాది కాదు అంటూ ఉపదేశం ఉంటే తప్ప, ఉచ్చారణ సక్రమంగా వస్తే తప్ప, గురువుల యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది నువ్వు దీన్ని పూజలో అన్వయం చేసుకో అని అనుమతింపబడితే తప్ప పూజలో ఉపయోగించడానికి సాధ్యం కానటువంటి ఒక గొప్ప స్తోత్రాన్ని ఇంత గొప్ప క్షేత్రంలో కొండ మీద వనదుర్గా అమ్మవారి సన్నిధానంలో ప్రతి శుక్రవారం నాడు ఖడ్గమాల మంత్రములను ఆ ఉపదేశం, ఆ నిష్ఠ కలిగినటువంటి విద్వాంసులు చదువుతుండగా ఏకకాలంలో అక్కడ ధ్రువమూర్తికి అర్చన జరుగుతుంటే ఇక్కడ మనం కూడా యజమానులు అర్చన చేసుకునే అదృష్టం లభించడం చాలా చాలా గొప్ప విశేషం. జగద్గురువులు చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అందరికీ ఈ శక్తి అన్వయమై అందరూ రక్షింపబడాలని ఈ దేవస్థానం పాలక మండలి వారు, పాలక మండలి అధ్యక్షుల వారు, కార్యనిర్వహణాధికారి గారు, ప్రత్యేకించి విద్వన్మండలి, వీళ్ళందరూ కూడా వేద పండితులు. ఎంత తాపత్రయం ఉన్న వాళ్ళు నేను ఇవాళ కాదు, ఎన్నో సంవత్సరాలుగా నాకు ఈ క్షేత్రంతో అనుబంధం. ఎక్కడికి వెళ్ళినా నేను అన్నవరం క్షేత్రం గురించి ప్రస్తావన చేస్తూ ఉంటాను. ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు కానీ, వాళ్ళ మంత్రోచ్చాటనం కానీ, వాళ్ళ భక్తి శ్రద్ధలు కానీ, ఆ ఉచ్చారణ కానీ అంత గొప్పగా ఉంటాయి. అటువంటి పండితులు ఈ ఖడ్గమాలా స్తోత్రాన్ని నామాలుగా చదువుతుండగా కుంకుమార్చన చేసుకునే అదృష్టం యజమానికి లభించడం ఒక పెద్ద వరం. ఖడ్గం ఒక్కటి చేతిలో ఉందనుకోండి, అసలే మహావీరుడు. ఆ పైన చేతిలో కత్తి పట్టుకున్నాడు అనుకోండి, దగ్గర ఎవరు నిలబడరు. అమ్మవారిని ఖడ్గమాలతో అర్చన చేసేస్తే ఇంకా మనం బెంగ పెట్టుకోవడానికి ఏముండదు. ఆ తల్లి మన యోగక్షేమములను వహిస్తుంది, భరిస్తుంది. అంత గొప్ప నామాలతో ఇవాళ నుంచి ఈ పూజ ప్రారంభం కావాలి. అటువంటి పూజ ప్రారంభం రోజున నేను వచ్చి ఈ మొదటి పూజలో పాల్గొనగలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. బహుశా ఏదో జరగవలసిన దాన్ని దృష్టిలో పెట్టుకుని అమ్మవారు నన్ను రక్షించడానికి ఇవాళ ఈ ముహూర్త నిర్ణయం చేసి ఇక్కడికి తీసుకొచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి అసలు మొదటి పూజలోనే నేను ఆవిడ శక్తి ఏమిటో గ్రహించాను. వ్యక్తిగత విషయాలు వేదికల మీద చెప్పడం అనవసరం. కాబట్టి ఆమె సర్వకాలముల యందు రక్షించి తీరుతుందనడానికి అసలు పూజకి రాకముందే ఆవిడ నాకు ఫలాన్ని ఇచ్చేసి పూజకి పంపించింది. పూజ చేసుకున్న తర్వాత ఫలం ఇస్తారు. ఆవిడ పూజ చేసుకోకముందే నాకు ఫలాన్ని ఇచ్చేసి ఇవాళ పూజకి పంపించింది. ఇదే ఎంత శక్తివంతమో ఈ పూజ తెలియచేస్తోంది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చక్కగా అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. శుభం భూయాత్.
దీపం దర్శయామి ధూపదీపానంతరం ఆచమనీయం సమానాయ స్వాహ. మధ్యం సమర్పయామి. అవలోకావిధానవసి ఉత్తరాపోలం సమర్పయామి. దేవః తాంబూలం సమర్పయామి. కనిందవీనాముమోశ్రవస్తవం జ్యేష్ఠరాజుపః పూర్ణకేతుగణాధ్యక్ష బాలచంద్రగజాననః మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప విపూజితం మయా దేవ పరిపూర్ణం తదశ్రీ అవ్యాఖ్యానవాహనాది షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మకః తండ్రి మహాగణాధిపతి గృహ్ణామి సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగుం హరతు మే పాపం దూర్వాదిస్వబ్రహ్మాత్మకాన్యాసం తత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః గణపతిం సకల సౌభాగ్యతాబల సిద్ధ్యర్థం విద్యాగ్రహ సిద్ధ్యర్థం అపమృత్యు పరిహార ద్వారా నిరోగ శతాయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య సంకల్పిత సకల ఆయుర సకల సంకల్పిత సకల ఈతి బాధా నివృత్తి ద్వారా సకల సంపత్ప్రాప్త్యర్థం సంకల్పిత సర్వకార్య దిగ్విజయ ప్రాప్త్యర్థం మనోభీష్ట ఫలసిద్ధ్యర్థం దీర్ఘాయు ప్రాప్త్యర్థం యజమానస్య శరీరే సంపూర్ణ దేహారోగ్య ప్రాప్త్యర్థం వనదుర్గా దేవతా చరణే శ్రీసూక్త విధానేన ఖడ్గమాల పూజాంచ కరిష్యే. కలంగకలశారాధనం కరిష్యే. దేవమాత్మానం దేవం దేవీం
ప్రతిమాం
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. వరదో భవ శక్తిధర్మో భవ యజమానస్యాష్టకామ్యం. ఓం హ్రీం పారాశనగర్భితాం సౌత్రీం కళాం బిభ్రతి సౌవర్ణాం సభామినే వందే పుస్తకపాశబంధుశకరాం నిర్భూషితాముజ్వలాం తాం గౌరీం త్రిపురాం పరాం శ్రీచక్రసంచారిణీం ధ్యాయామి.
సమర్పయామి. అశ్వపూర్ణాం రథమధ్యాం హస్తినాథప్రబోధినీం శ్రియం దేవీ ఉపపతయే శ్రీర్మా దేవీ దుర్గాం. పాదయోః పాద్యం సమర్పయామి. కాంసోరామాద్రాం తృప్తాం తర్పయంతీం.